ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు పరమ పవిత్రమైన ఈ పాల్గొన మాసంలో శుక్ల ఏకాదశి చాలా విశిష్టమైన ఏకాదశి. రేపు పదో తారీఖు మనము మర్చిపోకూడదు. చాలా అంటే మామూలు కన్నా ఎంత చిన్న పని చేసినా సమస్త పాపాలు తొలగిపోవడమే కాకుండా చక్కగా కోరిన కోరికలు నెరవేర్చే ఏకాదశి అన్నమాట ఇది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా ఇతోధికంగా అంటే శాయశక్తుల మనకు ఎంతగా ఆచరించ వీలైతే అంత ఆచరించడానికి ప్రయత్నం చేయాలి అని గుర్తు చేయడానికి, మరియు మనం ప్రతిసారి ఈ ఏకాదశి కథను చెప్పుకుంటాము. ఏకాదశి వ్రతాన్ని ఆచరించడము, ఉపవాసం ఉండడము, జాగారం చేయడము ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈ కథను వినడము దాంతో సమానంగా ప్రాముఖ్యత ఉంది. విన్న వారికి కూడా చక్కటి ఫలితం కలుగుతుంది అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. స్వయంగా ఆ కృష్ణ భగవానుడు తెలియజేసిండు కాబట్టి అందరూ తప్పకుండా వినండి, చక్కగా లైక్ చేయండి. ఓం నమో నారాయణాయనో మీ ఏ దేవుడు అంటే మీకు ఇష్టం ఉంటే ఆ దేవుడి నామాన్ని కామెంట్లో రాయండి. దానివల్ల కూడా మీకు ఆ పుణ్యం అనేది కలుగుతుంది. కాబట్టి ఇంకా ఈ ఏకాదశి ఉపవాసం ఉండడము, విష్ణు సహస్రనామం చదవడము, విష్ణువును పూజించడము, జాగారం చెయ్యడము ఇవన్నీ కూడా ఏకాదశి వ్రతానికి ఉండే నియమాలు. ఎక్కువగా మాట్లాడకపోవడము, బ్రహ్మచర్యం పాటించడము, మరి ఎవరి మీద కోపతాపాలు చూపించకపోవడం, గొడవలు పెట్టుకోకపోవడము, ఇవన్నీ అంటే మనము భక్తి అంటే సాత్విక గుణం కలిగి ఉండాలి. దైవత్వము భక్తి కలిగి ఉండడము అంటే భగవంతుడికి ఇష్టమైనట్టుగా ఉండడం, అంటే భగవంతుడికి సాత్విక గుణం కలిగి ఉండడము, క్షమా ధర్మాన్ని కలిగి ఉండడము ఇష్టం. కాబట్టి మనం మౌనంగా ఉండి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మాటల ద్వారా కానీ, చేతల ద్వారా కానీ, పన మనసులో కానీ, మనసులో కూడా తిట్టుకోకూడదు ఎవరిని ఈరోజు. ఇవన్నీ చేయకపోవడము, అలా కంట్రోల్ చేసుకోవడమే మన అవయవాలను ఇంద్రియ నిగ్రహం చేసుకోవడమే ఏకాదశి వ్రతం.
మనలో ఉన్న భాగాలు అన్నీ కూడా కడుపును నియంత్రించుకోవడము, మాటను నియంత్రించుకోవడం, మనసును నియంత్రించుకోవడం. అలా నియంత్రించుకున్నప్పుడు అవి నియంత్రించుకోని బాహ్యమైన వాటి మీద దృష్టి పెట్టకుండా భగవంతుడి మీద దృష్టి పెట్టడమే ఈ ఏకాదశి వ్రతానికి ప్రాముఖ్యత. మీరు ఉపవాసం ఉంటారా ఉండరా అదంతా తర్వాత, ఏం తింటారు అనేది. కానీ ఇవి పాటించడము చక్కగా భక్తితో మరి ఆ డైవర్ట్ చేయడం కోసమే మనము ఈ కథను వినాలని చెప్పారు. కనీసము మనం ఈ కథ వింటూ ఉంటే ఆ కథను గురించి ఆలోచిస్తూ భక్తిని కలిగి ఉంటాము అని. అయితే ఈ విధంగా మనము ప్రతిసారి చెప్పుకున్నట్టే ఈసారి కూడా ఈ కథను ప్రారంభించుకుందాము. మరి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడుగుతూ ఉన్నాడు, శ్రీకృష్ణ, పాల్గొన శుక్ల ఏకాదశి యొక్క పేరేంటి మరియు దాని మహాత్యం ఏంటి, నాయందు దయ ఉంచి తెలుపుము అని కోరుతున్నాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుతోని ఈ విధంగా చెప్తున్నాడు, ధర్మనందన, పాల్గొన శుక్ల ఏకాదశికి అమలక ఏకాదశి అని పేరు. దీని యొక్క పవిత్ర వ్రతాన్ని విష్ణులోకమునకు చేరుస్తుంది. మరి పూర్వము మహన్ మాంధాత అనే మహారాజు ఉండేవాడు. అతను వశిష్ఠునితో ఈ విధంగానే ఈ ఏకాదశి మహత్యాన్ని తెలియజేయమని అడిగాడు. అడిగినప్పుడు ఆ వశిష్ఠుల వారు మాంధాతకు ఈ ఏకాదశి వ్రత విధానాన్ని వివరించారు. ఆయన వివరించిన విధంగా నేను నీకు వివరిస్తాను అని తెలియజేసిండనమాట. ఇప్పుడు శ్రీకృష్ణుల వారు ధర్మరాజుకు వశిష్ఠుల వారు మాంధాతకు ఏమని చెప్పారో చెప్తూ ఉన్నాడనమాట. ఓ ధర్మరాజా, భగవానుడు విష్ణుమూర్తి ఉమ్మి వేసినప్పుడు అందులో నుండి చంద్ర సమానమైన ఒక కాంతి పుంజము భూమిపైకి పడింది. దాని నుండి ఉసిరిక చెట్టు, అమలకము అంటే ఉసిరిక, ఆ ఉసిరిక చెట్టు జన్మించిందట భూమి మీద. అది అన్ని వృక్షాలకు మూలము, అంటే ధరణి అంటారు. అందుకే దీన్ని ఉసిరిక చెట్టును విష్ణుతో సమానంగా పూజిస్తాం మనం. మరి ధరణి అంటే భూమి కదండి. అందుకే మొట్టమొదటగా భూమి మీద వెలవలసిన వృక్షము అంటే ఈ ఉసిరిక చెట్టు, అంటే అన్నిటికీ తల్లి లాంటిదన్నమాట. అదే అన్ని వృక్షాలకు మూలంగా చెప్పబడుతుంది మన పురాణాలలో. ఆ సమయంలో ఆ ప్రజా సృష్టి చేయడానికి విష్ణువు బ్రహ్మను కూడా ఉత్పన్నం చేసిండు తన నాభి కమలం నుండి. బ్రహ్మదేవుడు దానవులను, గంధర్వులను, యక్షులను, రాక్షసులను, నాగములను మరియు అందరినీ కూడా నిర్మలాంతకరణ కలిగిన మునులను కూడా ఉత్పత్తి చేసిండు. అయితే అప్పుడు వీళ్ళందరూ భూమి మీదకి వచ్చిండ్రు. ఈ మునులందరూ భూమి మీదకి వచ్చారట. వచ్చి చూసే వరకు వాళ్ళకు చాలా ఆశ్చర్యం కలిగింది. అక్కడ ఆ వృక్షాన్ని చూసిండ్రు, ఆమలక వృక్షాన్ని, ఉసిరిక చెట్టును. అయితే ఇది సర్వశ్రే అప్పుడు ఏంటిది అని వాళ్ళు ఆశ్చర్యంగా చూసినప్పుడు ఆకాశవాణి చెప్తూ ఉందట, ఓ మహర్షులారా, ఇది సర్వశ్రేష్టమైన ఉసరిక వృక్షము. దాన్ని స్మరణ చేయుట వలన గోదానం చేసిన పుణ్యం లభిస్తుంది. ఇది అన్ని పాపాలను హరిస్తుంది. ఇది వైష్ణవ వృక్షము, అంటే విష్ణువుకు సంబంధించింది అని అర్థం. దీని మూలమున విష్ణువు ఉంటాడు, పైన బ్రహ్మ, మూలతో విష్ణు రూపేణ అన్నమాట. అయితే పైన బ్రహ్మ కాండం నందు పరమేశ్వరుడు ఉంటాడు. శాఖల యందు మునులు, కొమ్మల యందు దేవతలు, ఆకులలో వసువులు, పండ్లలో మరుద్గణములు, ప్రజాపతులు నివసిస్తారు. ఈ విధంగా ఉసిరిక సర్వదేవమయము. అంతేగాక విష్ణు భక్తులకు ఇది పరమ పూజనీయమైనది. మరి అందువల్ల ఎల్లప్పుడూ దీన్ని మా పూజించాలి అని తెలియజేసిందట. అప్పుడు ఈ ఆకాశవాణి ఈ విధంగా చెప్పగానే మునులు, ఇంతకు మీరెవరు, దేవతలా మరి ఎవరు ఈ మాట చెప్తూ ఉన్నారు అని అడిగారట. ఆకాశవాణి కనబడదు కదా. అయితే అప్పుడు తిరిగి ఆకాశవాణి ఏమంటుంది అంటే, ఎవరు సమస్త భూతములకు కర్త మరియు సమస్త భువనాలకు స్రష్ట అయి ఉన్నారో, ఎవరైతే పురుషులు సైతము చూడడానికి కష్టపడతారో, ఎన్నో కా అంటే ఎంతో కష్టపడితే కానీ చూడలేరు, అటువంటి వాళ్ళైనా నేను ఈ సనాతన విష్ణువును, నన్ను ఎవరు చేరుకోలేరు, చూడలేరు అని తెలియజేసిండట. అప్పుడు దేవాది దేవుడైన విష్ణువు అని ఎప్పుడైతే చెప్పిండో వెంటనే ఆ విష్ణువు యొక్క మాటలు విని ఋషిగణములు విష్ణువును స్తుతించారట. వారి స్తుతికి సంతోషించిన శ్రీహరి, మహర్షులారా, మీ అభీష్టం తెలపండి, నెరవేరుస్తాను అని కోరిండ్రట, చెప్పిండ్రట. అప్పుడు ఋషులు ఏమంటున్నారంటే, భగవాన్, మీరు మాయందు ప్రసన్నులైన ఎడల స్వర్గలోక ప్రాప్తిని మరియు మోక్షం రూపి అయిన ఫలమును కలిగించే ఒక వ్రతం ఉంటే ప్రసాదించండి, మేము ఆచరిస్తాము అని చెప్పిండ్రట. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు ఆ మునులకు. పాల్గొన శుక్ల ఏకాదశి పుష్యమి నక్షత్రం కూడి ఉన్న ఎడల అది చాలా శ్రేష్టమైనది. మహాపాపములను సైతం పోగొట్టి ముక్తిని ప్రసాదిస్తుంది. ఈ ఆ రోజు ఉసిరిక చెట్టు దగ్గరకు పోయి రాత్రంతా జాగారం చేసిన ఎడల పాపాలన్నీ పోయి వెయ్యి గోవులు దానం ఇచ్చిన ఫలం పొందుతారు. మరి విప్రగణములారా, నేను మీకు చెప్పిన ఈ వ్రతము అన్ని వ్రతాలలోకెల్లా చాలా ఉత్తమమైనది అని చెప్పిండ్రట. చెప్తే అప్పుడు ఋషులేమంటున్నారు అంటే, భగవంతుడా, మరి ఈ వ్రత విధానం ఏంటి? దీని యందు ఏ దేవతలను పూజించవలే? మంత్రమేమిటి? ఏ విధంగా పూజ చేసుకోవాలో, వ్రత సమయంలో స్నానము దానము ఏ విధంగా చేయాలి అన్నీ మాకు వివరించగలరు దయచేసి అని ప్రార్థించిండ్రట. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్తూ ఉన్నారు వాళ్లకు, విప్రశ్రేష్ఠులారా, ఈ ఏకాదశి నాడు వ్రతం చేసేవారు ప్రాతకాలము దంతధావనం చేసుకొని వ్రతంనకు ఈ విధంగా సల్ప సంకల్పం చేసుకోవాలి. ముందు మొహం కడుక్కోగానే ఏమని, నేను ఏకాదశి ఉపవాసం ఉండి ద్వాదశి నాడు పారాయణం చేసుకుంటాను అని సంకల్పించుకోవాలట. తర్వాత నన్ను మీ శరణందు ఉంచాలి అంటే ఆ వి విష్ణువు యొక్క పాదాలయందే మన మనసు లగ్నం చేసుకోవాలన్నమాట.
ఆ విధమైన నియమాన్ని తీసుకోవాలి. అంటే ఓ భగవంతుడా, నీ పాదాల వద్ద మా మనసును నిలచేటట్టు చెయ్యి అని పొద్దున్నే సంకల్పం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పతితులు, దొంగలు, దుష్టులు, దురాచారులు మరియు మర్యాదలు లేని మనుష్యులతోటి సహవాసం చేయకూడదు, దుర్భాషలాడకూడదు, దురాచారులకు దూరంగా ఉండాలి, భగవంతుడికి దగ్గరగా ఉండాలి. ఉపవసించడము అంటే భగవంతుడి దగ్గరగా వసించడము, భగవన్నామం స్మరణ చేయడము, భగవంతుణ్ణి అర్చించడము, ఇది చేయాలి. మరి మనసును స్వాధీనంలో ఉంచుకొని అప్పుడు చెరువు కానీ బావి కానీ అక్కడ ఏదైనా ఉంటే అక్కడికి వెళ్ళి చేయాలి, నది కానీ. లేదు అంటే ఇంటి వద్దనే స్నానం చేయాలి. చక్కగా గంగా గంగా అని మూడుసార్లు తలుచుకొని గంగే చేవా యమునే చేవా చదువుకొని మనము స్నానం చేయవచ్చు. మరి కొంత కాస్త మట్టిని శరీరానికి పూసుకోవాలట. కొంతమంది తులసి చెట్టు ఉంటుంది కదా, అందులోంచి మట్టి తెచ్చుకుంటారు. దాన్ని కాస్త వంటికి రాసుకొని స్నానం చేస్తూ ఉంటారు, మంచిదని. అయితే ఆ స్నానానికి వెళ్ళినప్పుడు ఆ మట్టి తీసుకొని రాసుకునేటప్పుడు ఈ మంత్రాన్ని చదవాలట. ఏమని? అశ్వక్రాంతే రథాక్రాంతే విష్ణుక్రాంతే వసుంధరే మృత్తికే హరమే పాపం జన్మకోక్షం సమర్చి సమర్చితం. అయితే వసుంధర, నీపై అశ్వములు రథములు నడుస్తూ ఉంటాయి. విష్ణుమూర్తి వామన రూపంలో నిన్ను కొలిచాడు. నేను ఎన్నో జన్మల నుండి ఎన్నో పాపాలు చేస్తూ వస్తూ ఉన్నాను. నా పాద నా పాపాలన్నిటినీ హరించుము అని ఈ శ్లోకాన్ని చదవాలి. తర్వాత స్నానం చేసేటప్పుడు కూడా ఒక మంత్రం ఉంది. అది త్వం మాతః సర్వభూతానాం జీవనం తత్తు రక్షకం స్వేదజోభిఘ్న జాతీనాం రసానాం పతయే నమః స్నాతో ఆహం సర్వతీర్థేషు హృద ప్ర ప్రవణేషు చ నదీమ దేవఖ దేవఖాతేషు ఇదం స్నానం తు మే భవేత్ అని శ్లోకము.
దీని అర్థం ఏంటి? మనము శ్లోకాలు చదవకపోయినా కనీసం దాని అర్థాన్ని సంకల్పం చేసుకోవాలి. నీటి యొక్క అధిష్టాన దేవత మాత, నీవు అన్ని భూతములకు జీవనము నీవే. ఆ నీరే స్వేదముగాను ఉద్భిజముగాను రూపొంది జీవులను రక్షిస్తుంది. నీ రసములకు స్వామి వంటి వాడవు, నీకు నమస్కారము. నా ఈ స్నానమునకు అన్ని తీర్థములు, గుండములు, నదులు, ప్రవాహాలు, సమస్త దేవ సంబంధమైన సరోవరములలో స్నానం చేసిన పుణ్యాన్ని ప్రసాదించుము. సర్వతీర్థాలలో స్నానం చేసిన పుణ్యం ప్రసాదించు అని గంగా, యమున, సరస్వతి ఏదో మనకు తెలిసిన నదుల పేర్లు చెప్పి నమస్కరించుకోవాలి, స్మరించుకోవాలన్నమాట. అలా స్మరించుకొని స్నానం చేయాలి. అప్పుడు మరి విద్వాంసులైన మానవులు ఏం చేయాలి అంటే, తెలిసిన వాళ్ళు ఏం చేస్తారు, తెలియని వాళ్ళు మామూలుగా ఉపవాసం ఉంటారు, భగవంతుడికి నమస్కరించుకుంటారు, ఏవైనా స్తోత్రాలు పఠిస్తారు, లేకుంటే నామస్మరణ చేస్తారు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తారు. మరి తెలిసిన వాళ్ళు వ్రతాన్ని ఆచరించాలనుకున్న వాళ్ళు ఈ విధంగా వ్రతం ఆచరించాలి అని తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏం చేయాలట అంటే, పరశురాముని యొక్క ప్రతిమను తమ శక్త్యానుసారము వెండితో కానీ బంగారంతో కానీ తయారు చేయించుకోవాలి. స్నానమైన తర్వాత పరశురాముని బంగారు ప్రతిమను ఉంచి పూజ హోమం చేయాలి. తర్వాత పూజా సామాగ్రి అంతా తీసుకొని ఉసిరిక వృక్షం వద్దకు పోవాలి. అక్కడ శుభ్రం చేసి నీళ్లు చల్లి శుద్ధి చేసి ముగ్గు వేసి భూమిపై మంత్రపూర్వకంగా నీళ్లు చల్లి అంటే శుద్ధి చేయాలి. మరి తర్వాత కొత్త కలశాన్ని స్థాపించుకోవాలి మళ్ళీ అక్కడ. దానిపై పంచరత్నములను, గంధములను, కుంకుమను దిద్దాలి. తెల్ల గంధమును వ్రాయాలి. రాసిన తర్వాత దాని కంఠంలో పూలమాలలను వేయాలి. కలశారాధన అన్నమాట ఇదంతా. దీపముల వరుసను దాని ముందర ఉంచాలి. ఇప్పుడు చూడండి, దీపాలు పెట్టి పూజా మందిరంలో ఎంత శోభాయమానంగా కనబడుతుందండి. మళ్ళీ కార్తీక మాసంలో చెట్ల కింద దీపాలు పెడతారు కదా, చూస్తే చూడ్డానికి ఎంత నయనానందంగా ఉంటుంది. అట్లా అట్లా మనము చక్కగా అలంకరించాలి.
మరి పూజ కొరకు ఒక కొత్త గొడుగు, చెప్పుల జత, వస్త్రాలు తెచ్చిపెట్టుకోవాలట. కలశము ఒక ఆకు నుంచి, మరి మామిడాకులు వేస్తాం కదా కలశాల్లో, వేయాలి. దానిపైన పేలాలు పోయాలట. వాటి పేలాలల్లో ఈ పరశురాముని ప్రతిమను ఉంచాలి. తర్వాత ఈ మంత్రాలు చదవాలి. విశోకాయ నమః అనుచు పాదాలకు, ఉద్రాయ నమః అంటూ పిక్కలకు, దామోదరాయ నమః అంటూ జగనమునకు, పద్మనాభాయ అంటూ ఉదరమునకు, శ్రీవత్సధారివో నమః కటి భాగానికి, చక్రిణి నమః బాహువులకు, గదినే నమః అంటూ ముంజేతులకు, వైకుంఠాయ నమః అంటూ కంఠమునకు, యజ్ఞముఖాయ నమః అంటూ ముఖానికి, విశోక విధాయే నమః అంటూ నాసికకు, వాసుదేవాయ నమః అంటూ నేత్రములకు, వామనాయ నమః అంటూ లలాటమునకు, సర్వాత్మనే నమః అంటూ సర్వాంగములకు మరియు మస్తకానికి పూజ చేయాలి. అంటే ఆ ప్రతిమకు ఈ మంత్రాలు చదువుతూ అక్కడ పూజించాలి, పువ్వుతోని అలంకరించాలి. ఇట్లా పూజకు ఈ మంత్రాలే ఉంటాయి, ఇంకా వేరే మంత్రాలు చదివే అవసరం లేదు. తర్వాత భక్తితోని మంచి ఫలముల ద్వారా పరశురామునకు అర్ఘ్యం ఇయ్యాలి. ఫలాలు అక్కడ పెట్టి నివేదించి అర్ఘ్యం ఇయ్యాలి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఒక మంత్రం ఉంది, ఆ మంత్రాన్ని చెప్పాలి. నమస్తే దేవదేవేశ జమదగ్నియ నమోస్తుతే గృహాణాద్యమిమం దత్తం మమాలాక్య యుతం హరే. అమలాక్య అంటే ఒక ఉసిరికాయని తీసుకొని అర్ఘ్యం ఇవ్వాలి. తులసిలో మనం నీళ్ళతోని వదులుతాం కదా, ఆ విధంగా వదలాలన్నమాట. దేవదేవేశ్వర జమదగ్ని నందన అంటే పరశురాముడు జమదగ్ని కొడుకు కాబట్టి అది. శ్రీ విష్ణు స్వరూప పరశురామ మీకు నమస్కారములు. నమస్కారము. ఉసిరికాయలతో పాటు ఇవ్వబడినటువంటి నా అర్ఘ్యము స్వీకరించండి. ఉసిరికాయతోని మనం నీళ్లు వదలాలి, అప్పుడు నమస్కరించుకోవాలి. ఆ తదనంతరం భక్తితో కూడిన చిత్తంతో జాగారం చేయాలి, నృత్యం చేయాలి, సంగీతం చేయాలి, ధార్మిక ఉపన్యాసాలు మరియు విష్ణువుకు సంబంధించిన కథా ప్రసంగాలు వినడము, చెప్పడము, చదవడము ఇట్లా చేస్తూ ఆ రాత్రి గడపాలి జాగారంలో. తర్వాత భగవానుడైన విష్ణువు పేరుతో ఉసిరిక చెట్టునకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు లేదా ఇరవై ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ప్రాతకాలంలో శ్రీహరికి హారతిచ్చి బ్రాహ్మణుని పూజించి పరశురాముని కలశము, మనం ముందు రోజు పెట్టిన కలశము, పరశురాముడు విగ్రహము, దోతులు, బట్టలు, చెప్పులు, అవన్నీ, గొడుగు ఏవైతే తెచ్చినామో అవన్నీ దానమిచ్చి పరశురాముని రూపంలో ఉన్న భగవానుడైన విష్ణుమూర్తి నాయందు దయగలిగి ప్రసన్నుడగుగాక అని ప్రార్థిస్తూ ఉసిరిక వృక్షమును దాకి దానికి ప్రదక్షిణం చేసి స్నానం చేసిన పిమ్మట బ్రాహ్మణులకు భోజనం పెట్టి తదనంతరం కుటుంబీకులతో కలిసి భోజనం చేయాలి. అంటే అవన్నీ పట్టుకొని మనము ప్రదక్షిణం చేసి ఆ బ్రాహ్మడికి దానం ఇచ్చి వాళ్ళ భోజనం అయినాక భోజనం చేయాలి. మరి సంపూర్ణ తీర్థములతో స్నానం చేసిన ఫలము ఈ దానము వల్ల కలుగుతుంది. పరిపూర్ణ తీర్థాల యొక్క సేవనం వల్ల కలిగే పుణ్యము మరియు అన్ని రకాల దానాలు చేయడం వల్ల కలిగే పుణ్యము, ఇవి అన్నీ కూడా పైన చెప్పిన విధిని పాటించడం ద్వారా తేలికగా మనకు కలుగుతుంది. సమస్త యజ్ఞముల కన్నా అధిక ఫలము ఈ వ్రతం వల్ల లభిస్తుంది. ఈ వ్రతము చాలా ఉత్తమమైనది అని వశిష్ఠుల వారు మాంధాత మహారాజుకు చెప్పిండ్రు. చెప్పి చెప్పాడు అని కృష్ణుడు ధర్మరాజుకు చెప్తున్నాడు. అయితే ఇప్పుడు మాంధాతతోని వశిష్ఠుల వారు ఏమంటున్నారంటే, మహారాజా, ఈ విధంగా చెప్పి విష్ణువు అంతర్ధానమైపోయాడు. ఆ మహర్షులకు చెప్తూ ఉన్నాడు విష్ణువు. అట్లా చెప్పి అంతర్ధానమైపోయాడు. అప్పుడు సమస్త ఋషులు ఈ వ్రతాన్ని చేసిండ్రు ఆ విష్ణువు చెప్పినట్టుగా. కాబట్టి అట్లే నీవు కూడా ఈ వ్రతాన్ని అనుష్ఠానం చెయ్యి భగవాన్ శ్రీకృష్ణుడు చెప్తూ ఉన్నాడు. వశిష్ఠుల వారి ఈ విధంగా మాంధాతకు తెలియజేసిండు అని. ఇందులో చూడండి ఎంతమంది ఉన్నారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఋషులకు తెలియజేస్తున్నాడు, మునులకు.
అలా చెప్తూ ఉన్నారు అని వశిష్ఠ మహర్షి మాంధాత మహారాజు చెప్తూ ఉన్నాడు. అలా వశిష్ఠ మహర్షి మాంధాతకు చెప్తూ ఉన్నాడు అని ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆ శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్తున్న విధానాన్ని నేను మీతో పంచుకుంటున్నా. అంటే అట్లా ఒకరి ద్వారా ఒక్కొక్క యుగంలో ఎన్నో యుగాల నుండి కూడా దీన్ని మనము పాటిస్తూ ఉన్నాము అని అర్థం. ఇదండి ఈ ఏకాదశి వ్రత కథ. కాబట్టి అందరూ దీన్ని చదివి చక్కగా అక్షంతలు తల మీద ఆ విష్ణు పాదాల మీద వేసి తల మీద వేసుకొని నమస్కరించుకోండి. మీకు శక్తానుసారము మీరు ఎలా ఉండాలని సంకల్పం చేసుకుంటారో ఆ విధంగా ఆచరించండి. చేసేది కొంచెమైనా భక్తితో చేస్తే ఫలితం చక్కగా ఉంటుంది. అయితే ఈ ఏకాదశి రోజు కొంచెం చేసినా కూడా ఎన్నో రెట్ల పుణ్యఫలం, పాపాలు హరించబడతాయి, పుణ్యం లభిస్తుంది, శుభాలు జరుగుతాయి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.